ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. పరీక్షిత్ మహారాజుకు మరణ సమయమున బోధించడి బోధే ఈ భాగవత రత్నాకరం. ఒక పరీక్షిత్ మహారాజే కాదు, ఎవరైనా సరే ఈ జనన మరణములో ఈ జనన మరణమనే సంసారములో తిరిగే ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవికి సంబంధించిన ప్రబోధమే ఈ భాగవత రత్నాకరము. అద్దేహ్య విద్యమానేపి సంసృతిర్న నివర్తతే ధ్యాయతో విషయానస్య స్వప్నేనర్ధాగమో యదా. స్వప్నమందు భయశోకాదులకు ఏ విధమైన కారణము లేకున్నను స్వప్న పదార్థములందు విశ్వాసము కలిగియుండుట వలన దుఃఖము అనుభవించునట్లు భయశోకములు, అహంకార మమకారములు, జనన మరణాదులు ఇట్టి రూపము గల సంసారమునకు సత్తా లేనప్పటికీ అవిద్య వలన విషయములను చింతన చేయుట వలన జీవుడు సంసార చక్రమున తగులుకొనుచూ ఉన్నాడు. అట్టి అవిద్య ఉండునంత వరకు జీవునికి సంసార దుఃఖము తొలగనే తొలగదు. మనకి స్వప్నమందు భయశోకాదులకు ఏ విధమైన కారణము ఉండదు. ఎందుకు అంటే వాస్తవంగా ఇక్కడ మనకు జరుగుతున్నది ఏమీ లేదు. మనం ఒక మంచం మీద పడుకొని ఈ స్వప్నం అనే కల అనేది కంటూ ఉంటుంటాం.
అయితే ఆ స్వప్నములో వచ్చిన పదార్థములందు విశ్వాసము కలిగి ఉండుట వలన ఇక్కడ మనకి అయ్యి లేకున్నప్పటికీ వాస్తవానికి స్వప్న దృశ్యం అనేది లేకుండా ఉన్నప్పటికీ వాటి మీద విశ్వాసము ఎప్పుడైతే అవి మనకి కలలో కనపడుతుంటాయో వాటి మీద నమ్మకము విశ్వాసము నిజము అనుకున్న ఉంటాం కాబట్టి, ఆ నిజము అనుకుంటాం కాబట్టి అప్పుడు దాంట్లో మనం దుఃఖం అనుభవించినట్లు, ఇంకా భయశోకాదులు భయాన్ని అనుభవించినట్లు, ఇంకా శోకములు అంటే మనకు దుఃఖాన్ని, శోకములంటే ఏడుపులు పెడబొబ్బులు అనుభవించినట్లు, ఈ విధంగా అనేక రకాల వచ్చిన స్వప్నము యొక్క పదార్థాలు వచ్చిన స్వప్నాన్ని బట్టి దాని అనుభవాలు ఏ అయితే ఉండయో అవి మొత్తం కూడా మనం అనుభవించుతూ ఉంటాము. వాస్తవానికి అక్కడ ఎవరు కూడా ఆ స్వప్న పదార్థ పదార్థాలు అంటే ఏ అయినా సరే ఒక వస్తు రూపకములో కనపడ్డప్పటికీ ఇంకొక రకమైన దృశ్య రూపకములు కనపడ్డప్పటికీ ఆ దృశ్య రూపకం మొత్తం కూడా ఆడ ఎవరు వేరే ఎవరు లేనే లేరు. ఇక్కడ మన ఈ భ్రమే అది లేకుండా లేకుండా ఉండగానే ఉన్నట్లుగా భ్రమ ఏదైతే ఉందో ఆ భ్రమ వల్లే ఇదే అక్కడ అటువంటి రూపకాన్ని దాల్చుతూ ఉంటుందన్నమాట. ఈ జ్ఞానమే అటువంటి రూపకాన్ని దాల్చుతూ ఉంటుంది. దేనివల్ల అంటే భ్రమ చెందిన దానివల్ల, అంటే నిజము అబద్ధాన్ని నిజంగా నమ్మినందువలన. ఏది అబద్ధం అంటే కల్పింపబడింది అబద్ధం. వాస్తవకంగా ఆ స్వప్నం అనేది మనకి ముందు నిద్రపోవకగా పోకముందు మనం అర్ధనిద్ర లేకతలకి లేదు. అయితే ఏదో ఒక సమయమున మనకి ఆ స్వప్నం అనేది తయారవుద్ది. అయితే ముందు లేకనే ఆ స్వప్నం తయారైంది అంటే అప్పుడు ఏంటిది దాని అర్థం? అది కల్పింపబడింది. ఆ తయారైనాక ఆ స్వప్నములో వచ్చే దృశ్య పదార్థాలు ఏవైతే ఉండయో అవన్నీ వాస్తవానికి అక్కడ లేవు. వాటినన్నింటినీ ఇక్కడ ఈ మనస్సే ఇక్కడ సంకల్ప రూపకమే అక్కడ అన్నింటినీ కల్పించుకుంటూ ఉంటుందన్నమాట. మన మనస్సే వాటిని కల్పించుకుంటుంది. అయితే ఆ మనస్సుని ఆ కల్పించుకున్న దృశ్యరూపకాన్ని చూసే మన జ్ఞానం ఏం చేస్తూ ఉంటుందంటే అది నిజము అని ఇక్కడ భ్రమ చెందుతుంటుంది. ఇది నిజమనే దానికి భ్రమ చెందేదానికి మూలం ఏంటిది అంటే ముందు అసలు ఈ శరీరమే నిజం అనుకొని ఈ శరీరములో మిళితమై ఉండటమే దీనికి మూల కారణము.
తను తనుగా జ్ఞానం జ్ఞానంగా కానీ ఉండినట్లయితే ఒకవేళ ఈ స్వప్న దృశ్యం వచ్చినప్పటికీ కూడా ఆ స్వప్నంలో మిగిలి చూసే యొక్క విధానం తనకు తయారవుద్ది. ఏది జ్ఞానవంతుడుగా ఉండి జ్ఞానస్వరూపంగా తను మారిన వాడికి, లేకపోతే శరీరములో మిళితమైన ఉండ యొక్క జ్ఞానానికి ఆడ మిగిలి చూసే యొక్క విచక్షణ అనేది ఉండనే ఉండదు, కోల్పోతాడు. అందువల్ల అక్కడ వచ్చిన స్వప్నం అనేది, అక్కడ వచ్చే వర్ణన అనేది ఈ మనస్సే కల్పించు ఏ పదార్థం మన కనపడితే ఆ పదార్థ రూపకంగా మారిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ అది ఆ పదార్థంగా మారిపోతూ ఉంటుంది, ఆ పదార్థాన్ని మళ్ళీ చూస్తూ ఉంటుంది. ఆ పదార్థం ద్వారా వచ్చే అనుభవాలు ఏవైతే ఉండయో ఆ అనుభవాలను కూడా అనుభవించుతూ ఉంటుంది. ఇది అక్కడ స్వప్న దృష్ట స్వప్నం యొక్క ఆ రూపకము, స్వప్నములో జరిగే యొక్క ప్రక్రియ. అయితే వాస్తవానికి అక్కడ ఆ స్వప్నము అనేది కల్పింపబడింది, అది నిజం కాదు. మెలకువ రావటంతో మళ్ళీ మనం ఇంకొక దశ మారటంతో గాఢ సుసుప్తికి మారినా ఆ స్వప్నం ఉండదు. పోనీ మెలకువ జాగ్రత్త అవస్థకు వచ్చినా ఆ స్వప్నం అనేది ఉండదు. అంటే అప్పటికప్పుడే కల్పింపబడి దాని యొక్క వికారాలు ఏవైతే ఉండయో ఆ వికారాలు మొత్తం కూడా కనపడుతూ ఉంటే అవి మనం నిజమనుకుంటూ ఉంటాం. కాబట్టి దుఃఖం వస్తే దుఃఖం అనుభవించినట్లు, భయం కలిగితే భయాన్ని అనుభవించినట్లు, శోకమోహాలు ఏవైతే కలిగితే వాటిని అనుభవించినట్లు, లేకపోతే ఎవరన్నా వెంటబడి తరుముతున్నట్లు, ఈ విధంగా అనేక రకాలుగా అంత ప్రత్యక్షంగా జరిగినట్లుగానే మనకు ఆ స్వప్నం అనేది వస్తూ ఉంటుంది. మనం ఆ తీరుగా దాన్ని అనుభవిస్తూ ఉంటుంటాం. అది వాస్తవకంగా లేనప్పటికీ కూడా ఆ అనుభవించినంతసేపు అది నిజంగానే అనుకుంటూ ఉంటాము. అయితే ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఆ స్వప్నంలో వచ్చే యొక్క కలరూపకము ఏ తీరుగా లేకుండానే అది నిజమని అది నిజంగా అనుభవించి ఎటువంటి వికారాలు వస్తే ఆ వికారాలని మొత్తం కూడా మనం అనుభవించామో, అదేవిధంగా భయశోకములు, అహంకార మమకారములు, జనన మరణాదులు ఇట్టి రూపము గల సంసారమునకు సత్తా లేనప్పటికీ ఏవైతే ఉండయో మనకి ఈ భయశోకాదులు, భయం కానీ శోకాదులు కానీ, ఈ అహంకార మమకారాలు కానీ, నేననే అహంకారము, నాది అనే మమకారము, ఈ జనన మరణాదులు అంటే ఈ పుట్టటము చావటము ఇట్టి రూపము గల సంసారమునకు సత్తా లేనప్పటికీ ఇటువంటి రూపము గల ఈ అహంకార మమకారాలు కానీ మనకి ఈ లోకములో జరిగే అహంకార మమకారం, నేను అనే అహంకారము, నాది అనే మమకారం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరికి ఒక జాడ్యము లాంటిది. ఇటువంటి భయశోకాదులు ఏవైతే ఉండయో భయాన్ని కలిగి ఉండటం కానీ, శోకాలు మోహాలు అన్నిటినీ అనుభవించటం కానీ, ఇక పోతే మమకారాలు జనన మరణాదులు పుట్టటం సావటం అనేది నిజమని అనుకుంటూ ఉన్నాం కాబట్టి, నేను పుట్టాను అనుకుంటున్నాం కాబట్టి, నేను మరణిస్తున్నాను అనుకుంటున్నాం కాబట్టి, ఇటువంటి అన్ని వికారాలు, ఇటువంటి అన్ని రూపము గల దీన్నే మనం సంసారము అంటామన్నమాట. వీటినన్నింటినీ కలిపే సంసారము అంటాం. ఇటువంటి రూపము గల సంసారమునకు వాస్తవకంగా కలలో లేనట్టుగానే, కలలో వచ్చిన స్వప్న పదార్థములనేది ఏవీ కూడా లేకుండానే ఏ విధంగా నిజమని అక్కడ మనం అనుభవించామో అదేవిధంగా ఈ అహంకార మమకారాలు జనన మరణాదులు ఇటువంటి రూపము గల ఏ సంసారం అయితే ఉందో ఈ సంసారానికి సత్తా ఎప్పటికీ కూడా లేదు. స్వప్నములో వచ్చినట్టుగానే ఇవి కూడా రాకడ పోకడ కలిగినయే గాని ఆ రాకడ పోకడ కలిగిన వాటికి మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే అది నిజమని భ్రమపడుతున్నాం మనం. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గమనించదలిసి గమనించదగిన విషయం ఏంటిది అంటే ఈ మన జీవితం అనేది, మన జీవితం ఎటు ప్రయాణం చేస్తూ ఉన్నదో దాన్ని మనం గమనించాలి. ఇప్పుడు ఇక్కడ చెప్పినట్లుగా ఏదో గ్రంథములో చెప్పారనేది కాదు, గ్రంథములో చెప్పింది మనల్ని గురించే చెప్పారు, వేరే ఎవరిని గురించి కూడా ఇక్కడ చెప్పింది కాదు. కేవలం మన పరీక్షిత్ మహారాజుకి ప్రబోధం జరుగుతున్నట్లుగా మనం దీన్ని చర్చించుకుంటూ ఉన్నాము, లేకపోతే ఉచ్చరించుకుంటూ ఉన్నాం. కానీ వాస్తవకంగా ఇది మన జీవితం కూడా, ఇది మనకు సంబంధించింది కూడా. ఈ విధంగా ఈ జనన మరణాలు అనేది మనకే సంభవించుతూనే ఉంటాయి. ఈ సుఖదుఖాలు అనేది మనకే కూడా సంభవిస్తూ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సుఖం వచ్చినప్పుడు దుఃఖం ఉండదు, దుఃఖం వచ్చినప్పుడు సుఖం ఉండదు. ఈ విధంగా ఇవన్నీ రాకడపోకడలు కలిగి మన జీవితంలో వస్తూనే ఉంటాయి. ఈ భయాలు కానీ, ఈ శోకాలు కానీ, ఈ మోహాలు కానీ ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. వీటన్నిటితోటి కూడుకొని మనం పుట్టామనుకుంటున్నాం.
మనం అందరం అనుకునే మాటే, మనం మరణిస్తాము అని కూడా మనం అందరం అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ అన్నీ కూడా సంసారము అని అంటాం అన్నమాట. ఈ సంసారానికి వాస్తవికంగా సత్తా అంటూ లేదు. ఎందుకు లేదు సత్తా? మనకు ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నాయి కదా, వీటిని మరి సత్తా లేదు, ఈ అబద్ధం అని మనం ఏ విధంగా వాటిని తోసిపుచ్చుకోగలుగుతాం? వీటిని మరి కాదనగలుగుతామా మనం? ఎంతమంది మీ దీన్ని కాదనగలుగుతాము? ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కాదనలేము. ఎందుకంటే మన ప్రత్యక్షంగా జరుగుతుంది ఇదే, ఇదే మనకు కనపడుతుంది, ఇదే మనం నిజమనుకొని బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఎవరం కూడా మనం కాదనలేం. అయితే ఏ విధంగా ఇక్కడ శాస్త్రం ఏం చెబుతూ ఉంది మనకి? వీటికి సత్తా లేదు, ఇది వాస్తవమైంది కాదు, ఇది కల్పింపబడింది అని ఇక్కడ మనకు చాటి చెబుతుంది ఇక్కడ శాస్త్రం. మరి సత్తా లేదు, ఈ కల్పింపబడ్డి అన్నప్పుడు మనం వీటిని మరి కల్పింపబడినాటిగా మనం చూడాలి కదా. మనం కల్పింపబడినట్లుగా మనం చూడటం లేదు కదా, ఎవరం నిజమనే చూస్తూ ఉన్నాం కదా. అది ఏ విధంగా మరి మనం ఇది నిజమని చూస్తూ ఉన్నాము, ఏ విధంగా ఈ కల్పింపబడ్డాయి అన్న కొద్ది విచారణ చేస్తాం. ఏ విధంగా ఈ ముందు కల్పింపబడ్డాయి అంటే ఏది తయారైనా ఇప్పుడు మనం పుట్టాము అని మనం అనుకుంటున్నాం కదా, అది మన సంకల్ప రూపకం అనేది గుర్తు అనేది వస్తేనే కదా మనం పుట్టామన్న యొక్క గుర్తు మనకి వస్తూ ఉన్నది, లేకపోతే లేదు కదా. అంటే మన సంకల్పం గుర్తెరిగే జ్ఞానం సంకల్ప రూపకం దాల్చి నేను పుట్టాను అని అనుకుంటేనే అప్పుడు మనం పుట్టాము అన్న జ్ఞానం అనేది గుర్తు అనేది మనకు వస్తూ ఉన్నది. అదేవిధంగా నేను రేపు కొంత సమయం తర్వాత కొంతకాలానికి మరణిస్తాను అని అనుకున్న సంకల్ప రూపకం గుర్తెరిగితేనే మళ్ళీ మరణిస్తాను నేను అని అనుకుంటూ ఉన్నది. ఈ సంకల్పం అనేది ఈ జ్ఞానమునందే కల్పింపబడింది అన్న విషయం అనేది మనకు తెలియదు. వాస్తవానికి తెలియకపోయినప్పటికి కూడా నిజం అదే, జ్ఞానమునందు కల్పింపబడ్డదే సంకల్ప రూపకం. అటువంటి కల్పింపబడ్డ సంకల్ప రూపకమే ఈ సంసారం అనే దాన్ని పోగు చేసుకుంటూ ఉన్నది. ఏ సంస ఈ సుఖదుఖాలు అనే సంసారాన్ని సంసారాన్ని ఈ జనన మరణాలు అనే సంసారాన్ని, ఈ భయశోకాదులు అనే సంసారాన్ని, ఈ మొత్తం కలిపి కూడా ఇక్కడ సంసారం అంటున్నాం. కాబట్టి ఈ సంసారం దేనివల్ల తయారవుతూ ఉన్నది అని అంటే వాస్తవకంగా ఈ సంకల్ప రూపకం దాల్చిన కాడి నుంచి అది ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నదా గుర్తెరిగింది నిజం అనుకోవటమే ఇక్కడ మనకు తగులుకున్న సంసారము.
ఈ విధంగా ప్రతి ఒక్కరము కూడా మనం సంకల్ప వికల్పాలతోటి వీటిని మొత్తాన్ని గుర్తెరుగుతున్నాం కాబట్టి, గుర్తెరగటమే కాదు ఇదే నిజము అని కూడా అనుకుంటున్నాం కాబట్టి, అందువల్ల మనకి ఇక్కడ ఈ సంసార బంధము, ఈ సంసార భయము అనేది, ఈ జనన మరణాలు అనేది నిజము అని మనకి ఇక్కడ భ్రమనే తోపింపజేస్తూ ఉన్నది అన్నమాట. అయితే వాస్తవకంగా అవిద్య వలన, అంటే ఈ లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ అవిద్య వలన, ఈ విషయములను చింతన చేయుట వలన జీవుడు సంసార చక్రమున తగులుకొనుచున్నాడు. ఇది ఎప్పుడైతే లేకనే ఉన్నట్లుగా మనకి తోపింపజేస్తూ ఉన్నదో, ఆ లేకనే ఉన్నట్టుగా ఇటువంటి విషయాలను మొత్తాన్ని మనస్సుతోటి మనం చింతన చేస్తూ ఉండటం వలన జీవుడి సంసార చక్రమున తగులుకొనుచున్నాడు. వాస్తవానికి లేకపోతే జీవుడికి సంసారానికి ఎలాంటి సంబంధం అంటూ లేదు. ఎందుకు లేదు అంటే ఎప్పుడూ కూడా మిగిలి చూసే యొక్క సాక్షి రూపకంగా ఉండి ఈ కదిలి మెదిలి ఆడే ఆట మొత్తం కూడా మిగిలి చూసే స్వరూపమే ఇక్కడ జ్ఞానము జీవుడు. మరి అటువంటి జీవుడు ఏది నిజం అనుకుంటున్నాడు? వీటిని నిజం అనుకుంటున్నాడు. ఈ శరీరం పుట్టింది, మరణిస్తూ ఉన్నది, ఈ శరీరానికి సంబంధించిన ఈ సుఖదుఖాలు వస్తూ ఉన్నాయి, ఈ అహంకార మమకారాలు అనేది శరీరానికే అని అనుకోవటంలా నాకే వచ్చినాయి అనుకోని తను ఈ శరీరాన్ని ఆపాదించుకోనున్నాడు కాబట్టి నాకే వచ్చినాయి అనుకోని తనే ఇక్కడ భ్రమపడి ఉండడం ఉండటం వలన, అటువంటి అవిద్య వలన తగులు జీవుడు సంసార చక్రమున తగులుకొను. అట్టి అవిద్య ఉండ ఉండునంత వరకు జీవునికి ఈ సంసార దుఃఖం అనేది తొలగనేరదు. ఇటువంటి అవిద్య, ఏది అవిద్య అంటే ఇదే ఈ జనన మరణాలు కానీ, ఈ సుఖదుఖాలు కానీ, ఈ అహంకార మమకారాలు కానీ, ఏ అయితే ఈ భయశోకాదులు కానీ, ఇటువంటి ఆటి విషయాల యందు ఎప్పుడైతే మనం ఈ సత్తా లేనప్పటికీ కూడా నిరంతరము ఆ విషయాల్నే మనం చింతన చేస్తూ ఎవరైతే ఉంటారో అవి చింతన చేస్తూ ఉన్నంతసేపు ఆ అవిద్య ఉండు ఉండునంత వరకు మన ఈ జీవుడికి ఈ సంసార దుఃఖం అనేది తొలగనే తొలగదు. ఈ జనన మరణాలు అనేది తొలగనే తొలగవు. ఎప్పుడు ఈ తొలగిపోతాయి అంటే నేను ఈ జననం అనేది జన్మించేవాడిని కాను, ఈ మరణించేవాడిని కాను, ఈ సుఖం దుఃఖం అనేది నా సంకల్పరూపకమైన మనస్సుకే తప్ప నాకు ఏ సుఖ దుఃఖములంటూ రెండూ లేవు.
ఈ భయము శోకాలు అనేది ఇది నా మనస్సు కల్పితానికేను. ఈ అహంకార మమకారాలు అనేది ఎటు చూసినా ఎక్కడ చూసినా నేను అనే ప్రత్యేకత ఎక్కటా లేదు. నేనే ప్ర ప్రత్యేకత లేకపోతే నాది అనే మమకారం ఉండేదానికి ఆస్కారం లేదు అని అటువంటి నిజ విచారణ చేసి జ్ఞానంతో ఈ అన్నీ నేను కాదు, నాతో కల్పింపబడ్డయి ఇవన్నీ అని ఎప్పుడైతే వాటిని మిగిలి చూసే సాక్షి రూపుడుగా తను తయారవుతాడో అప్పుడు ఈ సంసార బంధములో నుంచి తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.